శుక్రవారం నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల NTR జిల్లా తడిసి ముద్దయింది. పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లిలో రహదారులు జలమయమయ్యాయి. వరద ప్రభావ పరిస్థితిని Mylavaram MLA Vasantha Krishna Prasad సమీక్షిస్తున్నారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మోకాళ్ల ఎత్తు వరద నీటిలో తిరుగుతూ ఎమ్మెల్యే స్వయంగా ప్రజలకు సూచనలు ఇస్తున్నారు. సహాయక కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా స్థానిక నేతలకు ఎమ్మెల్యే సూచనలు ఇస్తూ వారికి అభయం ఇస్తున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వరద నీటిలో పర్యటిస్తూ ప్రజలకు భరోసా ఇస్తున్నారు. కొండపల్లి పరిసరాల్లో వరద బీభత్సం సృష్టించింది. ఎన్డీఏ కూటమి నాయకులతో పాటు వివిధ శాఖల అధికారులు, ప్రభుత్వ సిబ్బంది అప్రమత్తంగా ఉండి వరద బాధితులకు విస్తృతంగా సేవలు అందిస్తున్నారు.
లోపలికి రావలే కానీ మీకు మీరు ఇల్లు బాగా ఎత్తి కొట్టుకున్నారు కాకపోతే బయట రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి. కొద్దిసేపు ఆగి ట్రాక్టర్ మీద నీళ్లు పంపిద్దాం బాబు గారు. పంపించేవారు ఇట్లా పైన వెళ్ళే వాళ్ళకి నీళ్లు లేకపోతే నీళ్లు అందిద్దాం. కలెక్టర్ గారితో మాట్లాడాను. ఇప్పుడు దుర్గారావు గోపాల్, ఈ కింద ఇల్లు వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మన నియరెస్ట్ స్కూల్ ఎక్కడుంది? స్కూల్ కానీ ఏదో ఒక బిల్డింగ్ అండి. బిల్డింగ్ లోకి అందరిని పంపించేసి భోజనం ఏర్పాటు చేద్దాం. అందరికి
ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా భోజనం.
ప్యాకెట్లు పంపిద్దాం. మీరు ఇళ్లలోనే ఉండండి. అంటే వీళ్ళు ఎత్తు ఇట్లా ఎత్తు మీద ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేదు. వీళ్ళకి మంచినీళ్ళే ప్రధాన సమస్య. లేని వాళ్ళకి భోజనం ప్యాకెట్ కూడా తెచ్చిద్దాం. ఇద్దాం, ఇక్కడే ఉన్నాం. వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్ని మొత్తం పవర్ ఆఫ్ చేయించండి. మన సేపులో మంచినీళ్ళు కూడా పంపుతాం అందరికీ. ఇంట్లో భోజనాలు ఏర్పాటు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వరదకి పెరగదులేదు, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది. సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది. అమ్మా మీరు కొద్ది నీళ్ళలో ఎందుకు అనవసరం స్కూల్కి వెళ్ళిపోదు గాను కొద్ది బట్టలు తెచ్చుకోండి, తాళం వేసుకోండి. సాయి సాయి ఇప్పుడు వీళ్ళందరూ పంపించేద్దాం అమ్మా. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అనుకో పైకి ఉన్నారు, వీళ్ళకి ఇప్పుడు వచ్చే ఇబ్బంది లేదు. ఈ ఇళ్ళని పంపించేద్దాం. స్కూల్కి వెళ్తాం. ఇప్పుడు ఎక్కడ పెట్టారు? ఏ స్కూల్లో? అమ్మ మీకు సర్దుకోండి అమ్మ వచ్చేది. ఈ పక్కింటి వాళ్ళని కూడా పక్క పోషన్ వాళ్ళేనా వాళ్ళకి కూడా చెప్పేయండి. తిన్నారా? సినిమా చూస్తున్నావు హాయిగా నువ్వు. అదే మంచం ఎక్కువ సినిమా పెట్టి టీవీ సినిమా చూస్తుంది. సరే కానీ లోపల కూడా వెళ్ళి ఇంట్లో లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపులో. సాయి వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తాం సాయి? మేడం చెప్పు, ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ పెట్టమని చెప్పి. అమ్మ మీరు సర్దుకోండి అమ్మ, పదండి అమ్మ. నిదానం, ఎందుకు దీనికి చాలా మీ నీళ్ళలో. పీడీ గారు చెప్పాలి. ఇప్పుడే పీడీ గారు కూడా చెప్తా అన్నారు కలెక్టర్ గారు. చేపించేయండి, క్లియర్ చేయించండి. ఇప్పుడు వరద వెళ్తే ముఖ్యం, హైవే అంతా ముందు తెలిసిపోయింది. అట్లాగే తీపిచ్చు, మొక్కలు తీపిచ్చు. నమస్తే విజయ్. ఇది ఘటమూల మన జీ కొండూరా.